ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రం నాయన. అయ్యా ప్రభు తండ్రి దేవా, అయ్యా నా నోటి మాటలు ప్రభు తండ్రి, అయ్యా తండ్రి నీకు అంగీకారం ఉండుటకు సహాయం దయచేయి ప్రభు తండ్రి. భయము దిగులు నాలో ఉంటుండగా ప్రభు ధైర్యపరిచి సహాయం అనుగ్రహించమని నన్ను తగ్గించుకుంటున్న ఘనమైన నామమున చేసి చేసిన ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. ఒక విశ్వాసి అంట చర్చికి రాకుండా, మందిరానికి రాకుండా ఇంటి దగ్గరనే ఉంటాడంట కొంతకాలం వరకు. ఇంటి దగ్గర ఉండి తను చలికాలంలోనే మంట కాచుకుంటూ ఉంటాడంట. అయితే పాస్టర్ ఏం చేస్తాడంట, ఈయన ఎన్ని రోజులు అవుతుంది కదా, ఎందుకు చర్చికి రావడం లేదని చెప్పేసి అతని ఇంటికి వెళ్ళిపోతాడు, విశ్వాస ఇంటికి వెళ్ళిపోతాడు. అయితే ఆయన మంట కాచుకుంటుంటే కట్టెలతో మంట కాచుకుంటా ఉంటాడు అన్నట్టు. ఈ పాస్టర్ గారు ఏం చేస్తారంటే అందులో నుంచి ఒక కట్టె తీసి పక్కకు పెడతాడు. కొద్దిసేపటికి ఏమవుతుందంటే అది ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తాడు, అదే కట్టెను తీసి మళ్ళీ మండుచున్న ఆ కట్టెలలో పెడతాడు. అప్పుడు ఈ పాస్టర్ ఏం చేస్తాడంటే సైలెంట్గా ఈ విశ్వాసికి అర్థమవుతుంది, ఎందుకంటే నా సహవాసము విశ్వాసులతో లేదు, మండుచున్నాను, పొయ్యిల కట్టె ఏ విధంగా మండుచున్నదో అటువంటి విశ్వాసము నాలో లేదు అని అనుకుంటాడు. అన్న తర్వాత ఆ కట్టె తీసి పక్కకి పెట్టినప్పుడు విశ్వాసులతో సహవాసం లేదు కదా, లేదు కాబట్టి తను ఒంటరి అయిపోతుంది, ఆరిపోయిన స్థితి వస్తుంది అన్నట్టు. అది అర్థం చేసుకొని అది చెప్పి ఈ పాస్టరు వెళ్ళిపోతాడు. ఈ విశ్వాసికి అర్థమవుతుంది, అంటే నేను విశ్వాసులతో సహవాసం చేసినప్పుడు నేను మండే స్థితిలో ఉంటా, ఒంటరిగా ఉంటే చల్లారిపోయిన స్థితిలో ఉంటానని చెప్పేసి అర్థం చేసుకొని రెగ్యులర్గా మందిరానికి వస్తాడు అన్నట్టు. అయితే దీన్ని బట్టి మనం పరీక్షించుకోవాల్సింది ఏంటంటే మన సహవాసం, మన స్నేహం ఎవరితో ఉంది అనేది మనం పరీక్షించుకోవాలి. అంటే మనం దేవునితో సహవాసం చేసినప్పుడు మనం ఏడ నిలబడినా, ఏడ మాట్లాడినా, ఏ పని చేసినా కూడా దేవుని మాటలు మనలో వస్తాయి. ఒకవేళ అపవాదికి చోటిచ్చి అసహ్యకరమైన మాటలు మాట్లాడినట్టయితే మనము అపవాదితో మనసు కలిపి ఉన్నామన్నట్టు లెక్క. మనం ఒకవేళ దేవునిలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే దేవుని మాటలే మాట్లాడుతాం. ఏ విషయం ఎక్కడున్నా అదొకసారి మనం ఏం చేయాలంటే మన మనసుకు మనము పరీక్షించుకోవాలి. మరి మనం మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం పదహారో వచనంలో చూస్తాం. అయితే ఒక పాపం చేసేవాడు ఏం చేస్తా అంటే ఒక పాపం వేశ్యతో కలిసినప్పుడు అతని మనసు అతని మనసు ఆమెతో పెనవేసుకొని ఉంటుంది. ఎందుకంటే అడు అతడు పాపానికి దాసుడు కాబట్టి. మరి ప్రభువుతో మనం పెనవేసుకొని ఉన్నట్టు, ప్రభువుతో మనం కలిసి ఉన్నట్టయితే మన మనసు ప్రభువులో ఏకాత్మై ఉంటుంది. ఎందుకంటే మనం దేవునిలో ఉన్నాం కాబట్టి మనం ఎక్కడున్నా ఏమున్నా కూడా మనము దేవునిలో ఉన్నాం కాబట్టి దేవుని మాటలే వస్తాయి.
అయితే ఈ నేలబారిన జీవితాల్లో అంటే ఎట్లుంటాయంటే అసలు ప్రార్థన అంటే కూడా ఉలుకు పలుకు ఉండదు, ప్రార్థనకు వెళ్దామన్నా ఉలుకు పలుకు ఉండదు. ఎన్నో పనులు, ఇంటి పనులు, వంట పనులు, మన నిత్యావసరానికి కావాల్సిన ఎన్నో పనులలో మనం ఉంటాం. కానీ ప్రార్థన పోదామంటే ఏమన్నారు, మళ్ళీ ఒకవేళ స్త్రీల కూడిక ఉందన్నా ఏదో ఒక దానికి పోదామన్నా ఏదన్నా, ఎందుకంటే అపవాది ఈ నేలవారి జీవితాలను ఆ విధంగా చేసింది అన్నట్టు. మనం దేవునిలో ఐక్యమై లేము. అయితే అదేవిధంగా మనము ఇన్ గతంలో మన పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ఎట్లున్నాయో మనకు సంబంధం లేదు. కానీ ఈ నూతన సంవత్సరంలో మనం దేవునితో మన ఆత్మను పెనవేసుకొని దేవునిలో ఉన్నట్టయితే మనము ప్రతి విషయంలోనూ నేలబారిన జీవితాలు కాకుండా దేవునిలో మనం ఏకమై ఉండి దేవునిలో మనం ఫలించి ప్రతి విషయంలోనూ ప్ర మరి ప్రభు పాదాల చెంత మనం మొరపెట్టినప్పుడు దేవుడు మనకు ప్రత్యుత్తరం ఇస్తాడు. మరి ప్రతి విషయాన్ని కూడా మనం ఏం చేయాలంటే చులకన తీసుకోవద్దు, నిర్లక్ష్యం చేయొద్దు. ప్రార్థన అన్నా మందిరానికి వెళ్దామన్నా కూడా మనలో ఒక దేవునితో పెనవేసుకున్న మనసు ఆ విధంగా ఉంటుంది. మరి మనం మన పడిపోయిన జీవితాలు ఒకవేళ ఉన్నట్టయితే, మరి పడిపోయిన స్థితిలో మనం ఉన్నట్టయితే మరి దేవుడు ఏం చేస్తున్నాడంటే పూర్వపు వైభవాన్ని, పూర్వము నువ్వు దేవుని ఆత్మలో ఏ విధంగా ఎదుగుదల ఉన్నదో మరి అదే ఎదుగుదల పూర్వపు వైభవాన్ని నేను నీకు ఇస్తానని దేవుని వాక్యము సెలవిస్తున్నది. విలాప వాక్యము ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, యెహోవా మమ్మును నీ తట్టు త్రిప్పిన ఎడల మేము తిరిగేదము, మా పూర్వస్థితి మరలా మాకు కలుగజేయుము. మరి దేవుణ్ణి ఏమని అడుగుతున్నాం అడగాలంటే మనము, యెహోవా నువ్వు మమ్మను నీ తట్టు త్రిప్పిన ఎడల మేము తిరుగుదు అంటే దేవుడు చెప్పిన విధంగా, దేవుడు ఏదైతే చెప్తున్నాడో మనకు ఆజ్ఞాపిస్తున్నాడో ఆ విధంగా మన మనసులను దేవుని తట్టు తిప్పినట్టయితే మరి దేవుడు ఏం చేస్తున్నాడు, పూర్వపు స్థితి మళ్ళా నేను నేను నీకు ఇస్తాను అంటున్నాడు. ఈ నేలవారు జీవితాల నుండి మనము ఏం చేయాలంటే దాన్ని విడిచిపెట్టాలి. విడిచిపెట్టి దేవుడు చెప్పిన విధంగా మరి యెహోవా నువ్వు మా తట్టు తిరిగిన ఎడల, నువ్వు మమ్మను నీ తట్టు త్రిప్పిన ఎడల మేము తిరుగుదు అంటే దేవుడు ఏ విధంగా చెప్తే మనం ఆ విధంగా తిరిగేవారిగా ఉండాలి. మళ్ళా పూర్వపు స్థితి, నేను బాప్తీసం తీసుకున్న కొత్తలో అయితే చెప్పొద్దు దేవుని మీద భక్తి మాటలు ఎట్లా అంటే ఎంత తగ్గింపు. నిజం చెప్తున్నా, అసలు అప్పట్లో ఉన్న ప్రేమ, అప్పటిలో ఉన్న భక్తి ఇప్పట్లో లేదు. ఎందుకంటే సుఖం ఎక్కువైపోయింది. కష్టం ఉన్నప్పుడే దేవునికి దగ్గరగా ఉన్నా, కానీ ఆ పూర్వపు స్థితిని మరి ఆ విధంగా దేవునికి దగ్గరగా ఉండి దేవునితో మనకున్న సంబంధాన్ని మరి దేవుని ఆత్మ మన మనసుతో పెనవేసుకున్నప్పుడు మనం దేవునికి దగ్గరగా ఉంటాం. మరి ఆ పరిస్థితులు కష్టంగా ఉన్నప్పుడు నేను దేవునికి చాలా దగ్గరగా ఉన్నా నాకు అనిపిస్తుంది ఇప్పుడు. అసలు ఆ స్టార్టింగ్లో ఉన్న ఆ భక్తి, ఆ ప్రేమ, ఆ విధేయత చాలా లోపించిపోయింది అనిపిస్తుంది నాకు.
మరి అటువంటి మనము పడిపోయిన స్థితిలో ఉండకుండా దేవునికి మొరపెట్టి మరి చల్లారిన స్థితి కాకుండా మనం ఒకరికొకరు పురిగొల్పుకొని ఒకరినొకరు బలపరుచుకొని మరి మనం విశ్వాసులతో సహవాసం చేయాలి, అవిశ్వాసులతో కాదు. మన విశ్వాసం అంతా దేవుని మీదనే కాబట్టి విశ్వాసులతో సహవాసం చేసి మనం ఏ విషయంలోనైనా కానీ ఒకరినొకరు బలపరుచుకొని మరి పూర్వపు వైభవాన్ని, పూర్వపు స్థితి దేవుడు మరి మనకు ఇస్తానంటున్నాడు. కాబట్టి మనం దేవుని తట్టు తిరిగిన యెడల మరి దేవుడు మనకు పూర్వస్థితి ఇస్తా అంటున్నాడు. కాబట్టి ప్రతి మాటకు, ప్రతి విషయానికి, దేవుడు చెప్పే ప్రతి మాటకు కూడా మనము లోబడి ఉన్నట్టయితే దేవుడు మనకు పూర్వపు స్థితి మళ్ళీ ఇస్తానంటారు. ఈ పడిపోయిన స్థితి నుండి మరి పడిపోయిన స్థితిలో మనం ఉన్నట్టయితే ఒకవేళ కానీ మరి ఈ ఆరిపోయిన కట్టెలాగా ఉండకుండా వెలిగించబడి విశ్వాసులతో గుంపుగా ఉండే కృప దేవుడు మనకు దయచేస్తాడు. చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.
ఆమెన్, ఆమెన్. పాప, నీ పేరు?